బీహార్ రాష్ట్రంలో రాజ్గిరిలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నాలుగు వందల యాభై ఎకరాల్లో ఉన్న నలంద విశ్వవిద్యాలయాన్ని ప్రారంభించారు. ఇందులో పంతొమ్మిది వందల మంది విద్యార్థులున్నారు. నలభై తరగతి గదులు, మూడు వందల మంది ఒకేసారి కూర్చునేలా రెండు ఆడిటోరియంస్, ఐదు వందల యాభై మంది కోసం హాస్టల్ ఫెసిలిటీస్ ఉన్నాయి. పురాతన నలంద విశ్వవిద్యాలయానికి చాలా చరిత్ర ఉంది. అప్పటి మగధ రాజ్యంలో ఐదవ శతాబ్దం సిఈలో ఈ విశ్వవిద్యాలయాన్ని స్థాపించారు. Korea, Japan, China, Mongolia, Sri Lanka, టిబెట్లతో సహా చుట్టుపక్కల నుండి పండితులు ఈ విశ్వవిద్యాలయానికి వచ్చేవాళ్ళు. ఎనిమిది తొమ్మిదవ శతాబ్దాల్లో ఇది బాగా అభివృద్ధి చెంది ప్రపంచానికి విశ్వగురు అయ్యింది. ఇందులో వైద్యం, ఆయుర్వేదం, గణితం, వ్యాకరణం, ఖగోళ శాస్త్రం, భారతీయ తత్వశాస్త్రాలని బోధించేవాళ్ళు. నలంద విశ్వవిద్యాలయంలో గొప్ప విద్యావేత్తల్లో భారత గణిత శాస్త్రజ్ఞుడు, సున్నాను ఆవిష్కరించిన ఆర్యభట్ట ఒకరు. తొమ్మిది మిలియన్ల చేతులతో రాసిన తాళపత్ర మాన్యుస్క్రిప్ట్లకు లైబ్రరీగా ఈ విశ్వవిద్యాలయం ఉండేది. అప్పట్లో ఈ విశ్వవిద్యాలయంలో చేరాలంటే అంత సులభం కాదు. చాలా కష్టమైన ఇంటర్వ్యూస్ ఉండేవంట. రెండు వేల పదహారులో శిథిలాల మధ్యలో ఉన్న నలంద విశ్వవిద్యాలయాన్ని యునెస్కో ప్రపంచ వారసత్వ ప్రదేశంగా ప్రకటించింది.